ఇరవై నాలుగవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. సహోదరి సహోదరులారా, ఆది నుండి ప్రభువు దేవుడై ఉన్నాడు. ఈ సృష్టి సృష్టింపబడక ముందే ప్రభువు ఉన్నాడు. సమస్త సృష్టి ప్రభు నుండి కలిగినదే. ప్రభు అంటూ ఉన్నాడు, అల్ఫా ఒమేగా నేను అని. గ్రీకు భాషలో మొదటి అక్షరం ఆల్ఫా, చివరి అక్షరం ఒమేగా. ఆదియు అంతము ప్రభువే. అందుకే ఇక్కడ ప్రభు అల్ఫా ఒమేగా అని అంటూ ఉన్నాడు. ఈ లోకం దృష్టిలో ఎంత విలువైనది అయినప్పటికీ, ఎంత గొప్పదైనప్పటికీ ఈ సృష్టిలో సమస్తము ఒకరోజు నశించిపోవాల్సిందే. మనుషులు, జంతువులు, వృక్షములు ఇలా ప్రతిదీ ఒకరోజు జీవాన్ని కోల్పోతుంది. కానీ ఎప్పుడూ నిలిచే దేవుడు మన ప్రభువు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండే దేవుడు మన ప్రభువు. ప్రభువునికే సర్వాధికారము ఇయ్యబడినది. గొప్ప శక్తిగల దేవుడు మన ప్రభువు. మన ప్రభు యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించగలగాలి. ఏదో మన జీవితంలో ఒక చిన్న శ్రమ రాగానే అసంతృప్తిగా ఉంటూ ప్రభుతో మన సంబంధాన్ని కోల్పోతూ ఉంటాము. ఆరు రోజులలో సమస్త సృష్టిని సృజించిన ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రభువుని, ప్రభు యొక్క గొప్పదనాన్ని గుర్తించి ప్రభువునకు ఇవ్వవలసిన గౌరవాన్ని మనం ఇవ్వాలి. ఎల్లకాలము ఉండే దేవుడు మన ప్రభువు. మన జీవితకాలం అంతయు ప్రభువునకు లోబడి భయభక్తులు గల జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఆదియు అంతమునై ఉన్నారు ప్రభువా. యుగ యుగములు సర్వాధికారము కలిగిన దేవుడవు తండ్రి. మీ గొప్పతనాన్ని మేము గుర్తించి ఎల్లప్పుడూ మా హృదయంలో మీకు ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా జీవితాలలో మొదటి స్థానాన్ని మీకే ఇవ్వాలి ప్రభువా. మాకు కలిగే శ్రమలు ఇబ్బందుల వలన విశ్వాసంలో బలహీనపడే వారముగా కాకుండా అన్ని తాత్కాలికము, మీరే శాశ్వతము అనే విషయాన్ని గ్రహించి మీకు లోబడి జీవిస్తూ మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.